హైదరాబాద్ పంజాగుట్టలోని హెచ్డీఎఫ్సీ బ్యాంకుకు చెందిన ఏటీఎం చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. వారి నుంచి 11,70,000 రూపాయల నగదును పంజాగుట్ట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏటీఎంలో డబ్బులు నింపే సంస్థకు చెందిన మాజీ ఉద్యోగి సుధీర్ రెడ్డిని ఈ కేసులో ప్రధాన నిందితుడిగా తేల్చారు. మెదక్ జిల్లా తొగుటకు చెందిన సుధీర్ రెడ్డి, అదే ప్రాంతానికి చెందిన ఎల్లారెడ్డి, వరంగల్ జిల్లా నర్మెటకు చెందిన భాస్కర్తో కలిసి నేరానికి పాల్పడినట్లు నిర్ధారించారు.
దాని యొక్క పాస్వర్డ్, దాని కీని దొంగిలించి మరి యజమాన్యానికి చెప్పకుండా రిజైన్ చేసి వెళ్ళిపోయినాడు. ఆ సంస్థ వారు మరి మనకు కంప్లైంట్ ఇవ్వగా మనం investigation Panjagutta police investigation take up చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి అక్కడ ఉన్న వీడియో ఫుటేజ్ల ఆధారంగా వ్యక్తులను చూసిన తర్వాత మరి ఎవరైతే అనుమానించిన వ్యక్తులు అందులో కాకుండా ముందు వేరే ఎల్లారెడ్డి అనే వ్యక్తిని మేము, అతను మాస్క్ వేసుకున్నాడు, అయినా కూడా మాకున్న అతని గేట్ని బట్టి, అతని నడవడిని బట్టి, మాకున్న అనుమానాన్ని బట్టి ఇతన్ని మరియు సుధీర్ రెడ్డిని ఈ భాస్కర్ను గా గుర్తించడం జరిగింది.